Hi hello friends, welcome back to our YouTube channel Jalsa family. అలా వీడియో ఏంటంటే, నేను మొన్న అప్పాజీ స్వామి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి ఒక వీడియో పెట్టాను. అయితే కింద కామెంట్లో నెక్స్ట్ వీడియో పెట్టండి అని చెప్పి చెప్పారు. అంటే నేను అక్కడ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటా మీతో అని చెప్పాను. నాకు అప్పాజీ స్వామి ఎట్లా తెలుసు అంటే, మా ఫ్రెండ్ చెప్పిండు ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇట్లా అప్పాజీ స్వామి అని ఉంటాడు, ఆయన మన పేరు, మన తండ్రి పేరు, మన సమస్యలు సాల్వ్ ఇట్లా ఆయననే చేస్తాడు అని చెప్పి చెప్పిండు. అయితే నేను అవునా అని చెప్పి సరే అని అనుకున్నా. అయితే ఆయన గురించి చెప్పిన తర్వాత మనకు ఆతృత ఎక్కువ ఉంటుంది కదా జనరల్గా. యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా అందులో అప్పాజీ అని కొడితే ఆయన వీడియోలు వచ్చినాయి, వీడియోలు వైరల్ అవుతున్నాయి. మా ఫ్రెండ్ గారు చెప్పింది నిజమేనేమో అనిపించింది. అయితే అది కాకుండా ఇంకా శివ స్టూడియోస్ అని ఒక ఛానల్ ఉంది. ఆయనకు సిక్స్ నైంటీ ఫైవ్ కే ప్రాసెస్ సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఆరు లక్షల తొంభై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆయన వీడియో చూసినాక నాకైతే పూర్తి నమ్మకం వచ్చింది, ఆయన దగ్గరికి వెళ్ళాలి, మనం ఇట్లా దర్శనం చేసుకొని రావాలి అంటే. ఆయన అంతలా ప్రమోట్ చేసింది. సిక్స్ నైంటీ ఫైవ్ కే అంటే ఆరు లక్షల నలభై మంది సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్ ఒక స్వామీజీని ఇంతగానో ప్రమోట్ చేసినంటే ఎంత పైసలు తీసుకునేమో మళ్ళా. అయితే ఆయన వీడియో చూసినాక ఇది మొత్తం అబద్ధం అయితే నాకు అనిపించింది. అక్కడికి వెళ్ళి నాకు ఏమైందంటే, ఫిబ్రవరి ఫోర్టీన్ రోజు నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వెళ్ళిన, ఆఫ్టర్నూన్ టూకి అక్కడ ఉన్నా. అక్కడ సాంబారు రైస్ అయితే వడ్డిస్తున్నారు, భోజనం చేసేసిన. అక్కడ పాపడాలు అమ్ముతున్నారు, అదొక బిజినెస్. ఇంకోటి వాష్రూమ్స్ ఉన్నాయి అక్కడ లిమిటెడ్, అక్కడ ఇట్లా బిజినెస్ నడుస్తుంది. అక్కడ ఊరు చివరన్న చిన్న షాపులో అయితే పడ్డాయి, టిఫిన్ సెంటర్ అది అని చెప్పి Appaji పుణ్యం అని చెప్పి అది ఇట్లా ఒక బిజినెస్ నడుస్తుంది. మేము వెళ్ళిన రోజు అయితే Appaji లేడు. మేము అక్కడ ఉన్న వేరే జనాలకు అడిగితే వాళ్ళు ఏమన్నారు అంటే, రెండు మూడు రోజులు టైం పడుతుంది, ఆయన ఇక్కడ లేడు, మేము వచ్చి త్రీ డేస్ అయిందని కొందరు అన్నారు, మేము వచ్చి వన్ డే అయిందని కొందరు అన్నారు. సరే ఎట్లా వచ్చాం చూపెట్టుకొని వెళ్దామని అయితే నేనైతే అనుకున్నాను. అంటే అంతలా ప్రమోట్ చేసిండు ఈయన మన శివ స్టూడియో అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఆయన. అయితే వచ్చిన మీద వచ్చినాము, మొత్తము చూపెట్టుకొని వెళ్దామని అయితే నేనైతే ఆ రోజు అక్కడే నైట్లో స్టే చేసిన. దోమలు బాగా విపరీతంగా కరుస్తున్నాయి. నేను బెడ్ షీట్ అవన్నీ ఏం తీసుకోలేను. మా మామ నాతో పాటు వచ్చాడు, ఆయన నేను వెళ్ళాము. మా మామ బెడ్షీట్తోనే ఇద్దరం కప్పుకున్నాము. చాలా దోమలు కరిచినాయి. నైట్ అయిపోయింది. తెల్లారి లేచాం. మళ్ళీ అక్కడ ఎవరికి అడిగినా Appaji ఎప్పుడు వస్తాడని చెప్పి అయితే వీళ్ళు కరెక్ట్ క్లారిటీ అయితే ఇస్తలేరు. వస్తాడని చెప్పలేరు, రానని చెప్పలేరు. వస్తే వస్తారని చెప్పాలి, రాకపోతే రాడని చెప్పాలి. వస్తారు వస్తారు అని చెప్పి చెప్తున్నారు. మార్నింగ్ అడిగితే ఆఫ్టర్నూన్ అంటున్నారు, ఆఫ్టర్నూన్ అడిగితే ఈవినింగ్ అంటున్నారు, ఈవినింగ్ అడిగితే నైట్ అంటున్నారు. ఇట్లా వాళ్ళు రారని మాత్రం ఖచ్చితంగా చెప్తలేరు. అక్కడ ఉన్న జనాలను వెళ్ళనీయట్లేదు. అలాగని అక్కడనే ఉండే ప్రయత్నం అయితే వాళ్ళు అక్కడ చేస్తున్నారని అయితే నాకైతే అనిపించింది. నెక్స్ట్ డే వచ్చాడు మధ్యాహ్నం. రాగానే మొత్తం హడావిడి అయింది అక్కడ, చాలామంది జనాలు. అయితే వచ్చేసాడు కదా, చూపెట్టుకొని వెళ్ళిపోతామని నేను అనుకున్నాను. అయితే పైన రూమ్స్ ఉన్నాయి, ఇంకా కింద ఉంది.
అక్కడ పైన రూమ్స్ ఉన్నాయి, కింద ఉన్నాయి. కింద చూస్తారేమో అనుకుని నేనైతే కింద లైన్లో కూర్చున్నాను. కింద లైన్లో కూర్చున్నాక ఆయన పైకి వెళ్ళారు. పైకి వెళ్ళాక పైన చూస్తున్నాడు తెలిసింది. పైకి వెళ్తుంటే అక్కడ వాళ్ళ మనిషి ఒక అతను ఉన్నాడు. ఆయన నన్ను వెళ్ళనియని అని చెప్పి అన్నాడు, మొండి పట్టి పట్టాడు. నేను పక్కన ఇంకో బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ పైకి వెళ్ళి ఎలా వాళ్ళు పైకి వెళ్ళినా పైకి వెళ్ళి లైన్లో నిల్చున్నా. ఈవినింగ్ సిక్స్ కూర్చుంటే నైట్ ట్వెల్వ్ వరకు కంటిన్యూగా సిక్స్ అవర్స్ అక్కడనే కూర్చున్నాను. ఆల్మోస్ట్ లైన్ దగ్గరకు వచ్చిందని ఆయన ఏమన్నా అంటే నాకు నిద్ర వస్తుంది, నేను వండుకుండు, Appaji వండుకున్నాడు, ఇప్పుడు అవ్వదు, ఇక రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పైకి చూస్తానని చెప్పి అయితే చెప్పారు. అయితే ఆ రోజు వాళ్ళ బర్త్డే ఉండే, వాళ్ళ రిలేటివ్స్ ఎవరు బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నారు. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేచాం. లేచి మళ్ళీ ఇక నాకు ఒక క్లారిటీ వచ్చేసింది ఏంటంటే ఆయన కింద చూడాడు పైన చూస్తాడు అని అయితే నాకైతే అనిపించింది. నేను ఇంకా మా మామ పోయి పైన లైన్లో కూర్చున్నాము ముందు రోల్లో. ఆయన ఇక సిక్స్కి సిక్స్ నుండి టెన్ వరకు వెయిట్ చేసాం. Six seven eight nine ten four hours అక్కడ కూర్చున్నాం. వచ్చారు, వచ్చి చూడడం స్టార్ట్ చేశారు. ఆయన ఎప్పుడైతే చూడడం స్టార్ట్ చేశారో కరెక్ట్ అదే టైంకి వాళ్ళ అనుచరులు ఉన్నారు అక్కడ. వాళ్ళు వాళ్ళ ఫోన్ల మీద ఎవరైతే పొలిటీషియన్లు ఉంటారో, ఎవరైతే వైట్ అండ్ వైట్ ఉంటారో, ఎవరైతే క్యాష్ కట్ ఉంటారో, ఇట్లా ఇంటర్వ్యూ వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళని అయితే డైరెక్ట్గా పంపిస్తున్నారు. సామాన్య ప్రజలను ఒక్కరు ఇట్లా నమ్మకటైతే పంపించలేదు. అక్కడ మొత్తం ఇదొక రాజకీయం లాగా అనిపించింది నాకు మొత్తం. సామాన్య ప్రజలను అయితే వెళ్ళనీయట్లేదు. మేము ముందు లైన్లో ఉన్నాం, కాకపోతే వేరే వాళ్ళు వస్తున్నారు, చూపెట్టుకుంటున్నారు, వెళ్తున్నారు. ఆయన ఏం చెప్తున్నాడు ఎంతవరకు నిజమో మాకైతే అర్థం కావట్లేదు. ఇంతగానో మంది వస్తారు, ఇంతగానో మంది జనాలు, ఇంతగానో చెప్తారో ఏం చెప్తారో, మన జీవితం ఏందో మన భవిష్యత్తు అని ఏందో చెప్పి అయితే మనకైతే ఒక ఆతృతనే ఉంటుంది కదా. దానివల్ల ఎట్లాగో కలిసాము. ఒకరోజు లేట్ అయినా సరే చూపెట్టుకుని అయితేనే వెళ్దామని చెప్పి అయితే నేను ఇంకా లైన్లో కూర్చున్నాను. అయితే ఆయన ఆడ ఇంకోటి ఏం జరిగిందంటే ఆయన ఒక కట్టె తీసుకొని వచ్చి లైన్లో కూర్చోండి అది అని చెప్పి కొట్టడం అయితే స్టార్ట్ చేసిండు. ఒక ఆమెకు ఇక్కడ కన్ను కాడ తోలు లేచిపోయింది. ఒకరిని కొడుతుంటే ఇక్కడ రివర్స్లో తగిలి ఇక్కడ కొంచెం వెళ్ళిపోయి రక్తం వచ్చింది. ఇంకొక ఆయన కొడితే నెత్తి పగిలిపోయింది. ఇంకొక ఆయనకేమో బోర్స్ వచ్చింది. నాకు ఇట్లా కాలుకు దెబ్బ తాకింది. కాలు అయితే విపరీతంగా నొప్పి, వాళ్ళకి ఎట్లా తాకుతుంది ఎట్లా నొప్పి భరించుకోవడం నాకైతే అర్థం కాలేదు. నాకు నార్మల్గా నేలకు ఫ్లోర్ పైన తగిలి తర్వాత కాలుకు తగిలింది, చాలా గట్టిగా తగిలింది. విచక్షణ రహితంగా అయితే కొడుతున్నాడు Appaji అనే ఒక వ్యక్తి, అక్కడున్న వ్యక్తి. పిచ్చోని చేతిలో కర్రీస్ ఎట్లుంటుందో అని అయితే పిచ్చోని చేతికి కర్రీస్ ఏం చేస్తా అంటే ఇట్లనే కొడతాడు అని అయితే నేనైతే చెప్తా. అట్లా కొడుతున్నాడు రక్తం వచ్చేటట్టు. అక్కడ ఉన్న వాళ్ళు అంచోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇష్టం ఉన్నట్టు తిట్టడం. మేము ఫోర్ డేస్ అయింది కలవడానికి వచ్చినామని చెప్పి మేము అంటే మేము రమ్మని చెప్పినామా, మేము ఏమైనా బిజినెస్ చేస్తున్నామా, మేము ఏమైనా పైసలు తీసుకుంటున్నామా, ఉంటుండండి పోతూ ఉండి అని చెప్పేసి అయితే చాలా ర్యాష్గా మాట్లాడుతున్నారు.
అయితే మళ్ళీ నేను ట్వెల్వ్ మ్యాక్స్ ఇప్పుడు సిక్స్ నుండి వన్ వరకు మళ్ళీ లైన్లో నిల్చుంటే అక్కడ లైన్లో కూర్చున్నాం. అయితే ఏమైందో ఇక నేను చూడను అదే కొంచెం సేపు పిల్లలతో ఆడుకున్నాడు. ఏం చేస్తాడో తెలియదు, ఆయన ఊరుకుతూ ఉంటాడు. ఎప్పుడు అంటాడో తెలియదు, ఎప్పుడు లేస్తాడో తెలియదు. పిల్లలతో ఆడుకుంటాడు, ముచ్చట పెడతాడు, నవ్వుతాడు. గమ్మత్ గమ్మత్ మతి స్థిమితం లేని వ్యక్తి ఎలా అయితే ప్రవర్తిస్తాడో నాకు అలా ప్రవర్తిస్తున్నట్టు అయితే అనిపించింది. అక్కడ నేను లైవ్లో వెళ్ళి చూసినా కాబట్టి ఇది ఎవరో చెప్తున్న మాటలు కాదు. నేను అక్కడికి వెళ్ళిన వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. త్రీ డేస్ అక్కడ స్టే చేసిన, నేనైతే లైవ్లో చూసినా కాబట్టి నేను ఇదే చెప్తున్నాను. అయితే మమ్మల్ని అందరిని ఒకటేసారి ఇక అందరి లైన్లకు రండి, ఒకటే దగ్గర చూపిస్తా అని చెప్పి చూపెట్టిండు. ఒక రూమ్లోకి పంపించేసిండు అందరినీ. అక్కడ చాలా తొక్కిసలాట అయింది, ప్రాణ నష్టం గిట్లా జరిగే అవకాశం ఉంది. అంత తొక్కిసలాట అయింది. ఒకటే చిన్న రూమ్లో ఒకటేసారి పది పది మంది ఐదైదు మంది వెళ్ళడం జరిగింది. దెబ్బలు తగిలినాయి కొందరికి, ఒక పిల్లలు కింద పడ్డారు. అంతనా మందిని ఒకటే రూమ్లో బంధించి ఒక పది నిమిషాలు బయటకు వెళ్ళి మొత్తం ఉక్కపోత వస్తుంది, చెమటలు వస్తున్నాయి, ఆ ఫ్యాన్ తిరుగుతుంది అయినా కానీ చెమటలు వస్తున్నాయి. అయినా చూస్తాడా చూడాడు అర్థం కాని పరిస్థితి. అయితే వచ్చిండు, అక్కడ ఒక చిన్న కిటికీ లాగా ఉంది. ఆ కిటికీ దగ్గర నిల్చొని చెప్పడం స్టార్ట్ చేసిండు. అక్కడ పక్కన ఒక ట్రాన్స్లేటర్ ఉన్నాడు, ఆయన Kannada లో చెప్తుంటే ఆయన తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నాడు. మేము లైన్లో నిల్చున్నాము. అయితే అక్కడ కొందరికి నీ పేరు ప్రసాద్, నీకు యాక్సిడెంట్ పదమూడు తారీఖు అవుతుంది అని చెప్పి ఒక ఆయన చెప్పిండు. ఇంకొక ఆయన ఇట్లా నీ పేరు ప్రసాద్, నీకు పదమూడో తారీఖు యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పి చెప్పిండు. ఇంకొక ఆయన ఇట్లా పదమూడో తారీఖు యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పాడు. పదమూడో తారీఖు యాక్సిడెంట్ అవుతుంది అనేది మాత్రం నేను మూడు సార్లు విన్నా. ఇంకోటి మీ చుట్టాలలో బాలు అని ఉన్నారు, వాళ్ళు మీకు తెలుసా అది అని అయితే అడిగాను. నాకు నాకు ఇట్లా నీకు బాలు అయితే ఎప్పుడైతే నా రోల్ వచ్చినప్పుడు నీ పే నీకు బాలు అనే వాళ్ళు చుట్టాలు ఉన్నారు, బాలు నీకు తెలుసా అని అడిగాడు. అంటే మా దాంట్లో చుట్టాలు ఎవరు లేరు, నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు, బాలు అనే అసలు వ్యక్తి లేడు, తెలియదు అని చెప్పి నేను చెప్పిన. ఓకే, నీకు శోభ అనే అమ్మాయి చూస్తుంది, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, చేసుకుంటావా అన్నాడు. ఏం చెప్తున్నా, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను అదే అడగడం కోసం రాలేను అని చెప్పి నేను చెప్పిన. అక్కడ పక్కన ఉన్న అందరూ తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు షాక్ అయిపోయారు. ఇది ఇక నాకు అర్థమైపోయింది. ఈయన ఇంకోటి ఏంటంటే నా పేరు చెప్పలేడు, మా డాడీ పేరు చెప్పలేడు, నాకు మొబైల్ నెంబర్ చెప్పలేదు. అక్కడ మొత్తము హైప్ క్రియేట్ అయింది, నేమ్ మొబైల్ నెంబర్ అని చెప్పి అవైతే ఏం చెప్పలేడు. వేరే వాళ్ళకి చెప్పారు, ఇంకా వాళ్ళు వాళ్ళ మనుషులేనా కాదా అని అయితే నాకు తెలియదు, క్లారిటీ లేదు. కానీ నా విషయంలో అయితే చాలా తప్పు చెప్పారు. కింద తాయి తీస్తారని చెప్పారు. వెళ్ళి చూసేదో ఇంత అదే ఆవు గింజలు వేసినట్టు ఒక పొట్లంగా కట్టినట్టు ఉంది, ఇవన్నీ నమ్మేటట్లే అని చెప్పి నేనైతే అక్కడనే పడేసిన. అది ఇక నాదైతే టైం వేస్ట్ అయిపోయింది, త్రీ డేస్ టైం వేస్ట్. మీరు వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకండి, మనీ వేస్ట్ చేసుకోకండి. ఆ ఒక్కరోజు లీవ్ తీసుకొని మంచిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి, సినిమాకి వెళ్ళండి, మంచిగా రెస్టారెంట్కి వెళ్ళండి. థౌజండ్ రూపీస్ అదే థౌజండ్ రూపీస్ ఖర్చు పెట్టే బదులు ఫ్యామిలీకి టైం ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇదైతే అక్కడైతే మళ్ళీ ఇంకోటి ఏంటంటే దెబ్బలు పడాలనుకుంటే వెళ్ళండి అంటే నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. కొడుతుండు కాబట్టి చెప్పలేము ఎవరు తగులుతో అంతమంది నాగిట్లా తగిలింది. ఇంకోటి ఏంటంటే మనం ఒకళ్ళు చెప్తే నమ్మం కదండి, మనం డైరెక్ట్ పోయిందాక మనం ఎవరు నమ్మం. ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ అయితే ఇది, నేనైతే లైవ్లో వెళ్ళిన. ఎవరైతే శివ స్టూడియో అనే యూట్యూబ్ ఛానల్లో ఒక పర్సన్ ఆయన అయితే మొత్తం ఫేక్ చెప్పారు, ఆయన ప్రమోట్ చేసిండు ఛానల్ని. ఆయన ఈయన ఎవరైతే ఉన్నారో మన అప్పాజీని చాలా ప్రమోట్ చేశారు. ఆయన వీడియోలు చూసి వెళ్ళాలనుకున్న వారు వెళ్ళడం క్యాన్సిల్ చేసుకొని నేను ఆయన వీడియో చూసి వెళ్ళిన. అక్కడ నాకైతే ఎటువంటి ఫలితం లేదు. అక్కడ అంతా ఫేక్ నడుస్తుంది, మొత్తం అదంతా అబద్ధం. టైం వేస్ట్, మనీ వేస్ట్. కూర్చొని కూర్చొని నా కాళ్ళు వెళ్ళే కాళ్ళు కీళ్ళు పట్టేసినాయి, మొత్తం చాలా కష్టం అయిపోయింది. నైట్ ట్వెల్వ్ అయింది మళ్ళీ వచ్చేవారికి. సండే రోజు నైట్ ట్వెల్వ్ అయింది. Three days time waste. ఇది నా ఎక్స్పీరియన్స్. ఎక్కడ అక్కడికి వెళ్ళకండి, టైం వేస్ట్ మనీ వేస్ట్ అయితే అసలు చేసుకోకండి. ఇప్పుడు నేను నా నేను అక్కడికి వెళ్ళిన కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తా చూడండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే అప్పాజీని కలుద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి, వెళ్ళొద్దని చెప్పి అయితే రికమెండ్ చేయండి. Thank you so much. Please subscribe and support me. Thank you so much.
ఈ అమ్మ అడవి చూర్రయ్యా.
అక్కడ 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 వీడియో దిగావు ఆయన నడుపుకుంటా.
ఆయన కాదు వాళ్ళ డాడేమో.
ఏమో మరి వస్తుంది అని అన్నది ఆమె. నిజమైతే మంచిది.